నమస్కారం అండి, నా పేరు Nagaraju, M S C geology, Osmania University. నేను ప్రజెంట్ నల్గొండ జిల్లా డిఆర్డిఏలో జియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. మీరు చూస్తున్న ఈ బోర్ వచ్చేసి గట్టుప్పల గ్రామం, గట్టుప్పల మండలం, నల్గొండ జిల్లా, రైతు జక్కిడి సుధాకర్ రెడ్డి గారిది. ఇతనికి మొత్తం కలిపితే ఒక నాలుగున్నర ఎకరాలు ఉంది. ఆ గ్రామ అతని యొక్క భూమి నాలుగున్నర ఎకరాలు, ఒక దగ్గర అరెకరం, ఒక దగ్గర నాలుగు ఎకరాల భూమి. మొత్తం ఐదు పాయింట్లు డిటెక్ట్ చేయడం జరిగింది. నేను మూడు పాయింట్లు రికమెండ్ చేశాను. కానీ ఆ సార్ ఏం చేశారంటే ఒక పాయింట్ డ్రిల్ చేస్తే ఇంత వాటర్ వచ్చాయని చెప్పి మిగతా రెండు పాయింట్లు కూడా ఏం డ్రిల్ చేసు చేసుకోలేదు. సో ఈ ఈ ఏరియా మొత్తం చుట్టూ రాచకొండ గుట్టల ఏరియాలో ఉన్నది. మీకు ఆ రోజు ఒక వీడియో కూడా నేను పోస్ట్ చేసాను పోస్ట్ చేశాను మొత్తం రాచకొండ గుట్టలలో సర్వే అని అని. సో ఇలాంటి ఏరియాలో ఏమైందంటే ఈ సార్ ఆల్రెడీ కూడా రెండు బోర్లు వేసి డ్రిల్ చేస్తే ఫెయిల్ అయినాయి. ఈ సార్ పెట్టిన దానికి నేను పెట్టిన నియర్ బై ఒక యాభై మీటర్ డిస్టెన్స్ ఉంది. ఆల్రెడీ సార్ ఇప్పుడు నడుస్తూ ఈ చూస్తున్న బోర్కు యాభై మీటర్ ముందర బోర్ బోర్ వేశాడు. దాదాపు మూడు వందల యాభై ఫీట్లు వేస్తే డ్రిల్ చేస్తే చుక్క నీళ్ళు కూడా రాలేదు. దానికంటే ముందర మనం హైడ్రోజియాలజికల్గా, జియోఫిజికల్గా అక్కడ గూగుల్ ఎర్త్ ఎర్త్లో ఈ ల్యాండ్ లొకేషన్ చూసి నా దగ్గర ఉన్న సాఫ్ట్వేర్ దగ్గర చూసినప్పుడు ఇది గుట్ట రిడ్జ్ పైన అక్కడ బోర్ వేయడం జరిగింది ఆ సార్ వాళ్ళు. నేనేం చేసిన వ్యాలీ పొజిషన్ చూసుకొని అక్కడ ఉన్న కాంటూర్ లైన్ బేస్ చేసుకొని నేను ఇక్కడ పాయింట్ ఇవ్వడం జరిగింది. మంచిగా సక్సెస్ అయ్యి రెండించుల వాటర్ వచ్చింది. సో మీరు కూడా సైన్స్ నమ్మండి. మీ యొక్క భూమిలో కూడా ఎలాంటి రాళ్ళు ఉన్నాయో తెలవాలంటే జియాలజిస్ట్ వచ్చి అక్కడ ఉన్న అవుట్కమ్ బట్టి పాయింట్ పెడతారు. Thank you.